Hello everyone, welcome back to my channel. So ఈ రోజు అయితే మిల్లెట్ దోశ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఎప్పుడు మనము అంటే బియ్యంతో కాకుండా కొంచెం ప్రోటీన్ ఉండాలి, మంచిగా వెయిట్ లాస్ అవ్వాలి, పిల్లలకు కూడా మంచి ప్రోటీన్ ఇవ్వాలి, మంచిగా హెల్దీ ఫుడ్ ఇవ్వాలి అంటే ఇలా చేస్తే బెస్ట్ అనమాట. సో ఏం లేదు, కొర్రలు మిల్లెట్ అనమాట. మిల్లెట్ ఏ గ్లాస్ అయినా త్రీ కప్స్ అయినా 3 గ్లాస్ అయినా తీసుకొని ఆ మిల్లెట్స్ని బాగా దాంట్లో కొంచెం మెంతులు వేసి మిల్లెట్ మొత్తం మిక్స్ చేసుకొని వాష్ చేసి పక్కకు పెట్టేసుకోవాలి. అంటే మనము 3 గ్లాస్ ఆఫ్ మిల్లెట్ తీసుకున్నాం కాబట్టి ఇది 1 కప్ ఆఫ్ మినపప్పు తీసుకొని వాష్ చేసేసుకొని మొత్తం నానబెట్టేసుకోవాలన్నమాట. ఈవినింగ్ 8 o'clock అలా మనం ఫస్ట్ అటుకులు కూడా తీసుకొని కొంచెం హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేసి అవి కూడా మిక్సీ పడితే చాలా మెత్తగా అయిపోతుంది. తర్వాతకి మినపప్పు పట్టాలి. మెత్తగా పట్టిన తర్వాత ఒక ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి ఒక గిన్నెలోకి. అలానే మిల్లెట్స్ కూడా తీసుకొని కొంచెం కొంచెంగా మనము వేసుకుంటూ బాగా మిక్సీ పట్టాలన్నమాట. ఇట్లా నానబెట్టడం వల్ల ఏంటంటే తొందరగా మెదుగుతుంది అనమాట. సో ఇలా చేసిన తర్వాత కొంచెం కొంచెం మిల్లెట్స్ కూడా మనం ఇట్లా ప్యూరీ లాగా వస్తుంది, కొన్ని వాటర్ వేసుకుంటూ ఇలా చేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. సో నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట ఇది. సో ఇట్లా పులుస్తుంది చాలా, అంటే ఇంత క్వాంటిటీ అయినట్టు అనిపిస్తుంది కానీ అది పులవడం అనమాట. పులిచిన తర్వాతకి ఒక స్పూన్ తోటి బాగా మిక్స్ చేసామనుకో అది ఎంత ఉందో యాక్చువల్ క్వాంటిటీ మనకు తెలిసిపోతుంది. సో దాంట్లో కొంచెం సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో దీంట్లో మనకి నార్మల్గా దోశ అంటే కొంచెము క్రిస్పీగా ఇష్టపడతారు, కొంతమంది మెత్తగా ఇష్టపడతారు. సో మనం దాన్ని బట్టి క్వాంటిటీ బట్టి కొన్ని వాటర్ యాడ్ చేస్తేనేమో పల్సగా వస్తాయి అన్నమాట. సో కొంచెం వాటర్ మామూలుగా మనం డైలీ చేసే దోశల్లానే ఇది కూడా అంతే, కాకపోతే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకుంటే మనకి పల్సగా వస్తుంది. అలానే థిక్నెస్గా చేసుకోవాలంటే కొంచెం మెత్తగా వస్తుంది అనమాట. సో క్రిస్పీగా తినాలనుకుంటే కొంచెం వాటర్ మిక్స్ చేసేసుకొని బాగా కలిపేసుకొని మనం సో ఇలా అయితే మిక్స్ చేసేసుకోవాలన్నమాట. సో మనకి కొంచెం వాటర్ కావాలన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది డయాబెటీస్ వాళ్ళకైనా, మామూలుగా హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకైనా, కొంచెం వెయిట్ లాస్ ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా, ఒబేసిటీతో బాధపడుతున్న వాళ్ళైనా సరే కూడా ఇలాంటి చిన్న చిన్న చేంజెస్ చేసుకొని మనము బ్రేక్ఫాస్ట్ని చేంజ్ చేసుకోవచ్చు హెల్తీగా. సో దీంట్లో నేనైతే 1 గ్లాస్ ఆఫ్ వాటర్ మిక్స్ చేస్తున్నాను అనమాట. సో క్రిస్పీగా ఇష్టపడతారు కదా చాలామంది. సో క్రిస్పీగా రావాలంటే ఒక వాటర్ యాడ్ చేసేసుకొని బాగా కలిపేసేసుకోవాలన్నమాట. సో దీని కాంబినేషన్ ఆఫ్ చట్నీ అయితే నేను పుట్నాల చట్నీ చేద్దాం అనుకుంటున్నాను. సో ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేసుకోవాలన్నమాట. సో 2 or 3 onions వేసుకోవాలి. సో నేనైతే 1 బిగ్ ఆనియన్ అయితే వేసేసుకొని దాంట్లో మనకి కారం ఎక్కువ కావాలి అనుకుంటే పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసేసుకొని దాంట్లో ఒక 5 గార్లిక్ అలా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇట్లా బ్రౌన్ షేడ్ వచ్చిన తర్వాత అది కూల్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇది పచ్చి పుట్నాలే అనమాట, వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఇది కూడా కొంచెం క్వాంటిటీ చూసుకొని వేసుకోవాలి. అందులో రా సాల్ట్ వేసుకోవచ్చు, ఏ సాల్ట్ అయినా వేసుకోవచ్చు. సో వేసుకొని మనం ఫస్ట్ ఒక మిక్సీ పట్టుకోవాలి. సో అది ఒకసారి పట్టిన తర్వాతకి కొన్ని వాటర్ వేసి బాగా మిక్సీ పడితే మనకి ప్యూరీ లాగా అనిపిస్తుంది అనమాట. చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. సో ఇది ఇడ్లీ తినే వాళ్ళకు కూడా బాగుంటుంది ఈ చట్నీ. సో దీంట్లో వాటర్ ఎక్కువ వేసుకొని ఇడ్లీలో సాంబార్ లాగా వేసుకొని కూడా తినొచ్చు. సో ఇలా అవుతుంది. తర్వాత దీన్ని పోపు పెట్టేయడమే. సో దాంట్లో కొంచెం ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు, కరివేపాకు వేసుకొని బాగా అలా మిక్స్ చేసేసుకొని ఇది మొత్తం ట్రాన్స్ఫర్ చేసేసేయాలి దాంట్లోకి. సో ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది మిల్లెట్ దోశకి. ఏ దోశలకైనా బాగుంటుంది, కానీ ఇందులో కూడా చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఇలాంటి చట్నీ ట్రై చేయండి, సింపుల్గా త్వరగా అయిపోతుంది అనమాట. సో ఎప్పుడు పల్లి చట్నీ కాకుండా. సో ప్యాన్ పెట్టేసుకొని బాగా హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ అయినా నెయ్యి అయినా, పిల్లలకైతే నెయ్యి అయితే బెస్ట్, కొంచెం ఆవు నెయ్యి లేకపోతే ఆయిల్ అయినా వేసి ఇట్లా స్ప్రెడ్ చేసేసుకొని వేసేసుకోవడమే. సో అది బాగా కాగాలి, అంటే కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చే వరకు ఆగాలి. వెంటనే తిప్పేస్తే వైట్ వైట్గా అయిపోతాయి దోశలు. సో ఇలా క్రిస్పీగా వచ్చిన తర్వాతకి మెల్లగా ఇలా తీసేసుకోవడమే అనమాట. సో చాలా టేస్టీగా అయితే ఉంది. నేను కూడా ఫస్ట్ టైం చేయడం, అంటే ఫస్ట్ టైం అంటే ఇలా ఈ ప్రాసెస్లో ఫస్ట్ టైం చేయడము. సో చాలా నచ్చింది, మా పిల్లలకు కూడా బాగా నచ్చింది అనమాట. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో మనం మామూలు దోశ తిన్నట్టే ఉంటుంది ఫీలింగ్ కూడా. సో మీరు కూడా ట్రై చేయండి. Please do subscribe to my channel.